ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. రోజులాగానే ఈరోజు కూడా బాబాగారు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అయితే అందించబోతూ ఉన్నారండి. ఈ సందేశంలో బాబాగారి విధంగా అంటూ ఉన్నారు, బిడ్డా, అనుకోని అదృష్టం ఒకటి నీ వద్దకు రాబోతోంది తల్లి, ఏమరపాటుగా ఉండవద్దు. వెంటనే ఆ అదృష్టాన్ని అందుకొని నీ జీవితాన్ని బంగారుమయం చేసుకో అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఒక అనుకోని అదృష్టం కలగబోతూ ఉందని ఏమరపాటుగా ఉండకుండా వెంటనే అదృష్టాన్ని అందుకోమని బాబాగారు చెబుతూ ఉన్నారు. ఎందుకంటే ఈ అదృష్టం కారణంగా ఇప్పుడు మీకు బాబాగారు ప్రసాదించబోయేటువంటి ఈ అదృష్టం కారణంగా మీ జీవితం బంగారుమయం కాబోతోంది. ఇలాంటి గొప్ప అవకాశాన్ని ఇక ఎప్పుడూ కూడా మీరు చూడలేరమ్మా. వెంటనే ఈ అదృష్టాన్ని అందుకో. ఇప్పుడు నీ బాబా నీ కోసం ప్రసాదించేటువంటి ఈ బహుమతిని కోల్పోవద్దు అని బాబాగారి మాటలలో ఉన్నటువంటి అంతరార్థం. అయితే ఏ విధంగా బాబాగారు అదృష్టాన్ని తీసుకురాబోతూ ఉన్నారు, ఏ విధంగా తన బిడ్డలకు బాబాగారు అదృష్టాన్ని ప్రసాదించబోతూ ఉన్నారు, ఏ విధంగా తన బిడ్డల జీవితాన్ని బంగారుమయం చేయబోతూ ఉన్నారు, స్వయంగా ఆ తండ్రి మాటలలోనే విని తెలుసుకుందామండి. బాబాగారి విధంగా చెప్తూ ఉన్నారు, ఎన్ని రోజులు ఎన్నో కష్టాలు పడుతూ వచ్చావు తల్లి, అవన్నీ నేను గమనించాను. ఇంత కష్టపడుతున్న నీ జీవితంలో ఒక అద్భుతాన్ని జరిపించాలని నేను నిర్ణయించుకున్నానమ్మా. అందుకే ఈరోజు ఈ సందేశాన్ని నీ వద్దకు తీసుకువచ్చాను. ఏమాత్రం ఏమరపాటుగా ఉండవద్దు. నీ బాబా ఇచ్చిన అవకాశాన్ని వెంటనే అందిపుచ్చుకో తల్లి. కొన్ని కొన్ని సమయాలలో నీ పరిస్థితి చూసినప్పుడు నా గుండె ఎంతో తరుక్కుపోయింది తెలుసా. అంత కష్టంలో కూడా నువ్వు నీ నమ్మకాన్ని కోల్పోలేదు. ఎంత ఓపిక పట్టావో అది నాకు మాత్రమే తెలుసు. నీ కన్నీళ్ళన్నీ కూడా నీ గొంతులోనే దిగమింగుకుని ఎంతో కష్టాన్ని భరించావమ్మా.
నీ కష్టాన్ని ఎవ్వరూ గుర్తించకపోవచ్చు తల్లి, కానీ నా బిడ్డని కంటికి రెప్పలా కాపాడుకుంటున్న ఈ బాబాకి అంతా తెలుసు. నువ్వు ఎప్పుడు మనస్ఫూర్తిగా నవ్వుతున్నావు, ఎప్పుడు నీ పెదవులపైన మాత్రమే చిరునవ్వు ఉంటుందో ఇవన్నీ కూడా నాకు తెలుసమ్మా. నువ్వు నీ పెదవులపై చిరునవ్వు చూపించి ఈ తండ్రిని మోసగించలేవు. నీ మనసులో ఉన్న బాధను నా దగ్గర దాయలేవు. అన్నీ నేను చూస్తూనే ఉన్నాను తల్లి. గత కొన్ని సంవత్సరాలుగా నువ్వు, నీ బంధం, అలానే నీ కుటుంబం అంతా కూడా అనుభవిస్తున్న కష్టాలు, వారు పడుతున్నటువంటి ఎన్నో బాధలు అన్నీ నేను చూస్తూనే ఉన్నాను. మరి బాబా, ఇన్ని చూస్తూ కూడా మీరు మౌనంగా ఉన్నారా? ఈ బిడ్డ పరిస్థితి చూసి మీ మనసు కరగలేదా తండ్రి? ఎందుకు బాబా మీ బిడ్డ పడుతున్న ఇన్ని కష్టాలు చూస్తూ కూడా మీరు స్పందించలేదు అని నీ మనసులోనే అనుకుంటూ ఉన్నావు కదా. నీకు సమాధానం చెబుతాను విను తల్లి. బిడ్డ, ఇప్పటికీ నీకు చాలాసార్లు చెప్పాను, మళ్ళీ ఈరోజు కూడా చెబుతూ ఉన్నాను. కాస్త మనసు పెట్టి విను. నీ బాబా ఎందుకు మౌనంగా ఉండిపోయారో నీకు అర్థమవుతుంది. చూడు తల్లి, నీ కర్మఫలాలు పూర్తిగా తీరనిదే నేను కూడా ఏమీ చేయలేను. నన్ను మన్నించగలవా బిడ్డా? అయినా సరే తల్లి, కష్టాలు వచ్చాయి కదా అని అలానే కూర్చుంటే సమయమంతా కూడా వృధా అయిపోతుంది. నువ్వు అనుభవించాల్సిన పాపకర్మలను తప్పకుండా అనుభవించి తీరాల్సిందే. అవి ఎప్పుడైతే పూర్తవుతాయో అప్పుడే నీకు మంచి రోజులు మొదలవుతాయి. కాబట్టి అన్నింటినీ ఎదిరించి ముందుకెళ్లాల్సి ఉంటుందమ్మా. బాబా, మరి మీరు నాకు ఏమీ సహాయం చేయరా అని అంటున్నావా? చూడు తల్లి, నువ్వు అనుభవిస్తున్న కర్మఫలాలు ఒక శాతం మాత్రమే తల్లి. మిగతా తొంభై తొమ్మిది శాతం పాపకర్మలను నా బిడ్డ కోసం, తన సంతోషం కోసం నేను మోస్తూ ఉన్నాను. కానీ ఎప్పుడూ కూడా నేను బాధపడలేదమ్మా. నేను నా బిడ్డల బరువు బాధ్యతలను చాలా ఆనందంగా మోయగలను. కానీ ఈ ఒక్క శాతం కర్మఫలాలు మాత్రం నువ్వు అనుభవించాల్సిందే.
చేసిన పనులకు తప్పకుండా ఇక్కడ కర్మ అనుభవించి తీరాలమ్మా. కొద్ది రోజులు ఓపిక పట్టు, దేనికి భయపడకుండా ఎదిరించి ముందుకెళ్ళు. అక్కడితో నీ కర్మఫలాలన్నీ పూర్తయిపోతాయి. వెంటనే ఒక గొప్ప జీవితం నీది మొదలవుతుంది తల్లి. గుర్తుపెట్టుకో బిడ్డ, నమ్మకం అనేది నీ మీద నువ్వు ఉంచుకుంటే అది నీకు కొండంత బలమవుతుంది. అదే నమ్మకాన్ని ఇతరులపై పెట్టావో అదే నీకు బలహీనంగా మారుతుందమ్మా. ఎప్పుడూ కూడా జరిగిన గతాన్నే తలుచుకుని కృంగిపోతూ ఉండకు తల్లి. ఆ గతాన్ని నీ బలంగా మార్చుకో, అప్పుడే విజయం సాధిస్తావు. బిడ్డ, పరులపై పెట్టిన నమ్మకం ఎలా ఉంటుందో తెలుసా? వేసవి కాలంలో త్రాగడానికి నీటి కోసం వర్షం కోసం ఎదురు చూసినట్లు ఉంటుంది. కానీ నీపై నువ్వు పెట్టుకునే నమ్మకం నువ్వు ఇంట్లో పట్టి పెట్టుకున్న మట్టి కుండలో నీటి వలె ఉంటుంది తల్లి. నీకు దాహమేసినప్పుడల్లా ముంచుకుని తాగవచ్చు. ఇప్పుడు అర్థమవుతుందా తల్లి? ఎప్పుడైనా సరే ఇతరులపై నీకున్న నమ్మకం నీపై నీకు కలిగిన నమ్మకాన్ని బలహీనపరచకూడదమ్మా. ముందు నీపైన నువ్వు దృఢమైన నమ్మకంతో ఉండాలి. ఆ తరువాతే ఇతరులను నమ్మాలి. చూడు బిడ్డ, అవసరం, అవకాశం, అవమానం ఇవి మూడు కూడా నీకు ఎన్నో నేర్పుతాయి తల్లి. వాటిని జాగ్రత్తగా నేర్చుకోవలసి ఉంటుంది. ఇక ఇప్పుడు నీ కోరిక తీరడానికి ఆలస్యం ఎందుకవుతుందో చెబుతున్నాను, జాగ్రత్తగా విను. పసిపిల్లాడికి అన్నం ఎప్పుడు పెట్టాలో అమ్మకే బాగా తెలుసు. ఆలస్యంగా పిల్లలకు అన్నం పెట్టడానికి కారణం కూడా ఆ అమ్మకే తెలుస్తుంది బిడ్డ. అలానే తల్లి, నీ సాయి కూడా నీకు నీ తల్లి స్థానంలో నిలబడి నీకు ఎప్పుడు ఏది కావాలో దానిని తప్పకుండా అందిస్తారు. విలువైన వాటిని ఆ భగవంతుడు నీకు ప్రసాదించేటప్పుడు కాస్త ఆలస్యంగానే ఇస్తారమ్మా. ఎందుకంటే వాటి విలువ నీకు అర్థం కావాలి. అలాగే దానిని పొందే అర్హత నీకు ఉందో లేదో కూడా ఆ భగవంతుడు తెలుసుకోవడానికి ఈ ఆలస్యం. చూడు తల్లి, నిర్మించడం, సంపాదించడం ఎంత కష్టతరంగా ఉంటాయో కూలదోయడం, కోల్పోవడం అంత సులువుగా ఉంటాయి.
అందుకే విలువైన వస్తువులు నీకు ప్రసాదించేటప్పుడు వాటి విలువ నీకు తెలియజెప్పి, వాటి జాగ్రత్త నీకు తెలియజెప్పి అప్పుడు మాత్రమే బాబా నీకు అన్నీ ప్రసాదిస్తారు. దానికంటూ కొంత సమయం పడుతుంది కదా. దాని విలువ నువ్వు తెలుసుకోవడానికి కాస్త సమయం పడుతుంది కదా. దాని విలువ నువ్వు తెలుసుకున్నప్పుడు, అది ఎంత జాగ్రత్తగా చూసుకోవాలో నీకు తెలిసినప్పుడు అరక్షణం కూడా నేను ఆలస్యం చేయనమ్మా. వెంటనే నువ్వు కోరింది నీకు ప్రసాదిస్తాను. చూడు బిడ్డ, నా బిడ్డకు మరొక వరాన్ని ప్రసాదించబోతూ ఉన్నానమ్మా. అదేంటో తెలుసా? ఎవరైతే నువ్వు నాకు వద్దు, నాకు అనవసరం అని అనుకున్న వాళ్ళకి నీతోనే అత్యవసరం అనిపించేలా, నువ్వు లేకపోతే జీవితమే లేనట్లు అనిపించేలా నేను చేస్తాను. దానికి కాస్త సమయం పడుతుంది. నువ్వు కాస్త ఓపికగా ఉంటే చాలు తల్లి, ఈ కాలం మొత్తాన్ని నీకు అనుకూలంగా నేను మార్చేస్తానమ్మా. ఈ తండ్రిపై నమ్మకం ఉంచు. నీలో ఉన్న మంచితనం మరీ ఎక్కువైతే నీ వాళ్లే నీకు శత్రువులైపోతారు తల్లి. జాగ్రత్త బిడ్డ. నిశ్చలంగా ఉన్న నీరు, ఒంటరిగా ఉన్న మనిషి, ఇవి రెండూ ఒక్కటే. ఒక్కసారి తాకి చూస్తే అప్పుడు తెలుస్తుంది మదిలో ఎన్ని అలజడులు ఉన్నాయని. కానీ పైకి మాత్రం ఎలాంటి బాధలు కనిపించకుండా చాలా సంతోషంగా ఉన్నట్లు మాత్రమే నీకు కనిపిస్తారు. అర్థమవుతుందా? అలాగే బిడ్డ, నువ్వు వెళ్ళే మార్గంలో దెబ్బలు తగులుతున్నాయని బాధపడవద్దు. ఎందుకంటే దెబ్బలు తట్టుకున్న రాయి మాత్రమే గుడిలో దేవుని ప్రతిమలా మారి అందరి చేత పూజలందుకుంటుంది. మిగతావన్నీ రాళ్లుగానే ఉండిపోతాయి. చూడు తల్లి, నువ్వు కూడా ఇతరులు నిన్ను కొట్టే దెబ్బలకు ప్రతి దెబ్బకు కూడా చాలా బలంగా తయారవ్వాలి. ఎలాంటి పరిస్థితులను కూడా లెక్క చేయకూడదు. అప్పుడే గెలుపు నీ దగ్గరకు వస్తుందమ్మా. అలాగే ఈ పాపపుణ్యాలను నిర్ణయం చేసేది కూడా కాలం మాత్రమే. ఈ కాలానికి విపరీతమైన జ్ఞాపక శక్తి ఉంటుంది తల్లి. ఏ చిన్న సన్నివేశాన్ని కూడా ఇది మర్చిపోదు. కర్మరూపంలో తిరిగి మళ్ళీ మనకే ఇచ్చేస్తుంది. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న కష్టాలు కూడా ఈ కర్మఫలాల వలనే.
ఎవరైతే ఎలాంటి పాపాలు చేస్తారో, తెలిసి తెలిసి పక్క వారిని ఇబ్బంది పెడుతూ ఉంటారో, కష్టపెడుతూ ఉంటారు, వారికి వడ్డీతో సహా తిరిగిచ్చేస్తుందమ్మా. అందుకే ఎప్పుడూ కూడా మంచి మార్గంలోనే నడవాలి, జాగ్రత్తగా ఉండాలి, మంచి పనులే చేస్తూ ఉండాలి. నాకున్న శక్తులతో నీకు, నీ కుటుంబానికి కొండంత బలాన్ని నేను ప్రసాదిస్తాను తల్లి. ఇక నువ్వు తాకిందల్లా బంగారంగా నేను మారుస్తాను. నువ్వు, నీ కుటుంబం అంతా కూడా ఆనందంగా, ప్రశాంతంగా, మంచి స్థాయిలో నిలబడేలా చేస్తానమ్మా. ఇవన్నీ కూడా నా బిడ్డ మంచితనం వలనే జరుగుతున్నాయి. నువ్వు ఎప్పటి నుంచో నా దగ్గరకు, అదే షిరిడీకి రావాలని ఆశపడుతూ ఉన్నావు కదా, నాకు తెలుసు తల్లి. కానీ ఆ కోరిక మాత్రం తీరడం లేదు. ఎంత ప్రయత్నిస్తున్నా సరే వెనకడుగు వేస్తూనే ఉన్నావు కదా బిడ్డ. దిగులు పడద్దమ్మా. ఇక నువ్వు, నీతో పాటు నీ కుటుంబం అంతా కలిసి ఈ బాబాని దర్శించుకునే సమయం వచ్చేసింది. వెంటనే బయలుదేరు. నీకు నేను నా పిలుపును అందిస్తాను బిడ్డ. ఇక నీకు ఆనందమేగా. ఇప్పటి వరకు బాధలను అనుభవించిన నువ్వు ఇకపై రెట్టింపు ఆనందాన్ని చూడబోతూ ఉన్నావమ్మా. ఇది కేవలం నీకోసం నేను నీకు ఇస్తున్న బహుమతి. నీ పరిస్థితులన్నీ నేను చక్కబెడతాను. సమయానుగుణంగా అన్నీ నీకు చేరవేస్తాను. నువ్వు ఊహించినట్లుగానే అన్నీ నీకు సవ్యంగా నేను మార్చేస్తాను తల్లి. నాపై, నా మాటపై నమ్మకం ఉంది కదా బిడ్డ? అయితే ధైర్యంగా ఉండు. నీ బరువు బాధ్యతలన్నీ ఈ తండ్రికి అప్పగించు. అంతా నేను చూసుకుంటాను. నా ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ అందిస్తానమ్మా. సంతోషంగా ఉండు. నీ చెడు గుణాలను తప్పించే దారి నేను నీకు చూపుతాను. ఆ చిన్న చిన్న చెడు అలవాట్లను దూరం చేసేసుకో. నువ్వు నా దారిలో నడువు. నీకు అంతా మంచే జరుగుతుంది. గెలుపు నీ సొంతమవుతుంది. ప్రయత్నం చెయ్యి తల్లి. నువ్వు శిఖరాలకు ఎదుగుతావు. నీకు తోడుగా నేనున్నానన్న విషయాన్ని ఎప్పుడూ మర్చిపోవద్దు. ధైర్యంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈ విధంగా ఈరోజు బాబాగారు తన బిడ్డలు చేయాల్సినటువంటి పనులేంటో చెప్పారండి.
అదేవిధంగా బాబాగారిని తన బిడ్డలు కోరేటువంటి కోరికలు కొన్ని ఆలస్యమవుతూ ఉన్నాయని వాటికి గల కారణాలు కూడా ఈరోజు బాబాగారు చెప్పారు. మనం చేసుకున్నటువంటి ఎన్నో పాపకర్మల కారణంగా బాబాగారిని మనం ఏదైతే వేడుకున్నామో, ఎలాంటి కోరికలైతే అడిగామో అవన్నీ కూడా తీరడానికి కాస్త సమయం పడుతూ ఉంది. ఆ పాపకర్మలన్నీ తీరిపోగానే అరక్షణం కూడా నేను ఆలస్యం చేయను బిడ్డ, వెంటనే నీ కోరిక నేను నెరవేరుస్తాను, నీ జీవితాన్ని బంగారుమయం చేస్తాను అని బాబాగారు అంటూ ఉన్నారండి. బాబాగారు చెప్పారంటే చెప్పింది చెప్పినట్టు చేస్తారు. అయితే మనకు ఒక సందేహం రావచ్చు, మరి బాబా ఇన్ని కష్టాలు పడుతున్నానని నువ్వు చూస్తూనే ఉన్నావు కదా, నేను రోజు నీ దగ్గరకు వస్తూనే ఉన్నాను, నిన్ను ప్రార్థిస్తూనే ఉన్నాను, నా కుటుంబం ఎలాంటి సంక్షేమ సంక్షోభంలో ఉందో, వాళ్ళు ఎంత కష్టపడుతూ ఉన్నారో, ఎంత బాధను అనుభవిస్తూ ఉన్నారో నువ్వు చూస్తూ ఉన్నావు కదయ్యా, ఇన్ని చూస్తూ కూడా నువ్వు గమ్ముగానే ఉన్నావా? ఎలాంటి ఎలాంటి సహాయం కూడా నాకు అందివ్వాలనేటువంటి ఆలోచన నీకు రాలేదా తండ్రి? ఇదేనా నువ్వు నాపై చూపే కరుణ అనేటువంటి సందేహం, అనేటువంటి ఆలోచనలు ప్రతి ఒక్కరికి వస్తాయి, మనందరికీ వస్తాయి. అయితే ఈరోజు బాబా గారు దానికి సమాధానం ఏం చెప్పారో తెలుసా? మనం మనం చేసినటువంటి పాపకర్మలను అనుభవించేది ఒక్క శాతం మాత్రమే అట. వాటికే మనం తల్లకిందులైపోతూ ఉన్నాం. మిగతా తొంభై తొమ్మిది శాతం పాపకర్మలను ఆ తండ్రి తన బిడ్డల కోసం తన భుజాలపైనకి ఎత్తుకొని మోస్తూ ఉన్నారు. మనం ఈ ఒక్క శాతం మోయడానికి తల్లకిందులైపోతూ ఉన్నాం. బాబా గారిని ఏదేదో అడుగుతూ ఉన్నాం, ఏదేదో మాట్లాడుతూ ఉన్నాం. కానీ తన బిడ్డలు సంతోషంగా ఉండటానికి, తన బిడ్డల కోరికలు అతి త్వరగా నెరవేరడానికి ఆ తండ్రి మోయరాని బరువుని తన భుజాలకెత్తుకొని మోస్తూ ఉన్నారండి. ఒక బిడ్డ కాదు, ఇద్దరు బిడ్డలు కాదు, ఈ సర్వ జగత్తు ఆ తండ్రి బిడ్డలే. ఆ తండ్రి తన బిడ్డల కోసం ఇంత బరువుని ఆ తండ్రి తన భుజాలకెత్తుకొని మోస్తూ ఉంటే మనం ఈ చిన్న ఈ చిన్న కష్టాన్ని దాటడానికి ఎన్నో నిందలను బాబాగారిపై వేస్తూ, ఆ తండ్రిని అనరాని మాటలంటూ, ఆ తండ్రిపై అలుగుతూ కోప్పడుతూ, ఆ తండ్రి కోవెలకు వెళ్ళడం మానేసి ఎప్పుడూ బాధపడుతూ ఇంట్లోనే కూర్చొని దిగులుగా ఉంటే ఎలాంటి ఉపయోగం ఉండదండి. మన ప్రయత్నం మనం చేస్తూనే ఉండాలి. బాబాగారు చెప్పారు కదా, ఒక్క శాతం పాపకర్మలు మాత్రమే మీరు మీరు మోస్తూ ఉన్నారమ్మా. ఆ పాపకర్మలు ఎప్పుడైతే తీరిపోతాయో వెంటనే నీకు మంచి భవిష్యత్తు మొదలవుతుంది తల్లి. కానీ నువ్వు ఏమీ చేయకుండా ఇంట్లోనే కూర్చొని ఉంటే ఆ పాపకర్మలు ఎలా తీరుతాయి? అవి తీరనన్ని రోజులు నీకు మంచి రోజులు రావు కదా. అందుకే మంచో చెడు లేచి నడు, నీ ప్రయత్నం నువ్వు చేయి, మార్గాన్ని నేను చూపిస్తాను, నీ పాపకర్మలన్నింటినీ కూడా నేనే హరించేస్తానమ్మా. ఆ వెను వెంటనే అరక్షణం కూడా నేను ఆలస్యం చేయకుండా నువ్వు కోరిన ప్రతీదీ నీకు అందిస్తాను తల్లి అని బాబాగారు తన బిడ్డలకు, ప్రతి ఒక్క బిడ్డకి కూడా తన మాటగా చెబుతూ ఉన్నారు. ఈ సందేశం ప్రతి ఒక్క బిడ్డకి అర్థమైందనే నేను అనుకుంటూ ఉన్నానండి. అర్థమైతే మాత్రం ఎప్పుడూ మీరు దిగులుగా ఉండొద్దు. బాబాగారిపై భారం వేసి ఏ పని మీరు మొదలు పెట్టారో ఆ పని చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉండండి.
తెలిసి తెలిసి చెడు చేయడం తప్పు. తెలియకుండా చేసినటువంటి తప్పులను బాబాగారు క్షమిస్తారు. అందుకే ఏ పనైనా సరే మీకు న్యాయం అనిపించిన ఏ పనైనా చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. బాబాగారు మనందరినీ కూడా శిఖరాలకు చేరుస్తారండి, అందులో ఎలాంటి సందేహం లేదు. ధైర్యంగా ఉండండి ఫ్రెండ్స్, సంతోషంగా మీ జీవితాన్ని గడపండి. మిగతా అంతా బాబాగారు చూసుకుంటారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.